ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
నమస్తే, అందరికీ స్వాగతం. ఈరోజు మనం హిందూ పురాణాల్లో కల్లా అత్యంత మనోహరమైన లోతైన గాథల్లో ఒకటైన శ్రీ గణేశుని దివ్య జనన గాథ గురించి తెలుసుకుందాం. గణపతి, వినాయక, విఘ్నహర్త వంటి అనేక పేర్లతో పిలువబడే ఆయన విఘ్నాలను తొలగించేవాడుగా, కళలు శాస్త్రాలకు అధిపతిగా పూజలు అందుకుంటాడు. ఆయన ఏనుగు తల, బొజ్జ ప్రపంచవ్యాప్తంగా సుపరిచితం. కానీ ఆయనకు ఈ ప్రత్యేక రూపం ఎలా వచ్చిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రాచీన రహస్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కథ దివ్యలోకంలోని కైలాస పర్వతంలో మొదలవుతుంది. ఇక్కడ పరమశివుడు, పార్వతీదేవులు ఉంటారు. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి సిద్ధమవుతున్నప్పుడు ఆమెకు సంపూర్ణ గోప్యత కావాలని కోరుకుంది. పరమశివుడు తరచుగా గాఢ ధ్యానంలో ఉండడంతో తన గదులను కాపాడడానికి తాను విశ్వసించగల నమ్మకమైన రక్షకుడి అవసరం ఉందని ఆమె గ్రహించింది. తగిన వారు దొరకకపోవడంతో పార్వతి పవిత్రమైన పసుపు ముద్దను మరియు సువాసనగల చందనాన్ని తీసుకుంది. ఆమె వీటితో ఒక అందమైన బాలుడిని సృష్టించింది. ఆపై ఆమె ఆ బాలుడికి ప్రాణం పోసింది. తన పట్ల సంపూర్ణ భక్తి కలిగిన ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆమె అతనికి అసాధారణమైన శక్తి మరియు జ్ఞానాన్ని కూడా ప్రసాదించింది. పార్వతీదేవి తన అనుమతి లేకుండా ఎవరూ లోపలికి ప్రవేశించకూడదని ఆ బాలుడికి ఆజ్ఞాపించి లోపలికి వెళ్ళింది. ఆ ఆజ్ఞను శిరసావహించిన ఆ బాలుడు కాపలాగా ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత పరమశివుడు తన గాఢ ధ్యానం నుండి తిరిగి వచ్చాడు. తన సొంత ఇంటికి ప్రవేశాన్ని ఒక యువకుడు అడ్డుకోవడంతో పరమశివుడు ఆశ్చర్యపోయాడు. పార్వతి సృష్టించిన ఈ నూతన తేజస్సు గల బాలుడిని గుర్తించని శివుడు తన మార్గం పూర్తిగా అడ్డుకోబడినట్లు గ్రహించాడు. తన తల్లి ఆజ్ఞకు సంపూర్ణంగా విధేయుడైన ఆ బాలుడు దృఢంగా నిలబడి దేవత స్నానం చేస్తున్నారని, ఎవరిని ప్రవేశించవద్దని ఆజ్ఞాపించారని ధైర్యంగా ప్రకటించాడు. ఆ తరువాత అనివార్యమైన మహాసంగ్రామం జరిగింది. శివుడు ఆ బాలుడి తిరస్కరణను అవిధేయతగా భావించి అతనితో వాదించడానికి ప్రయత్నించాడు. కానీ పార్వతి దివ్యశక్తితో ఆశీర్వదించబడిన ఆ బాలుడు అద్భుతమైన బలమైన ప్రత్యర్థిగా నిరూపించుకున్నాడు. వీరి ఇద్దరి మధ్య యుద్ధం తీవ్రమైంది. తీవ్రమైన దివ్య కోపంతో తన శక్తివంతమైన ఆయుధం త్రిశూలంతో ఒకే వేటుతో పరమశివుడు ఆ బాలుడి తలను ఖండించాడు.
తన తల్లికి తన పవిత్ర కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తిస్తున్న ఆ బాలుడు నిర్జీవంగా నేల మీద పడిపోయాడు. పార్వతి బయటికి వచ్చి తన ప్రియమైన కుమారుడి నిర్జీవ శరీరాన్ని చూసినప్పుడు ఆమె దుఃఖానికి అంతు లేకుండా పోయింది. ఆమె దుఃఖం త్వరగా తీవ్రమైన విశ్వవ్యాప్త కోపంగా మారింది. అది విశ్వం యొక్క పునాదులనే కదిలించింది. దివ్యమాత తన భయంకరమైన రూపమైన దుర్గాదేవిగా మారి తన కుమారుడిని వెంటనే బ్రతికించకపోతే సమస్త సృష్టిని నాశనం చేస్తానని ప్రకటించింది. తన తొందరపాటు చర్య యొక్క తీవ్రతను గ్రహించిన పరమశివుడు తక్షణమే పశ్చాత్తాపపడ్డాడు. తన ప్రియమైన సతీమణిని శాంతింపజేయడానికి మరియు విశ్వ సామరస్యాన్ని పునరుద్ధరించడానికి ఆ బాలుడిని తిరిగి బ్రతికించడానికి ఆయన వాగ్దానం చేశాడు. తన నమ్మకమైన గణాలకు ప్రపంచంలోకి వెళ్ళి తూర్పు దిశగా తలపెట్టి నిద్రిస్తున్న మొదటి జీవి తలను తీసుకురమ్మని ఆదేశించాడు. గణాలు నలుదిక్కులా వెతికాయి. చివరికి అవి ప్రశాంతంగా నిద్రిస్తున్న ఒక అద్భుతమైన ఏనుగును కనుగొన్నాయి. దాని తల సరిగ్గా తూర్పు వైపుకు ఉంది. తమ ప్రభు ఆదేశాలను అనుసరించి వారు జాగ్రత్తగా మరియు భక్తి శ్రద్ధలతో ఏనుగు తలను ఖండించి కైలాస పర్వతానికి తీసుకువచ్చారు. పరమశివుడు ఏనుగు తలను బాలుడి శరీరంపై ఉంచాడు. ఆ తర్వాత అతను అతనికి తిరిగి ప్రాణం పోశాడు. ఆ బాలుడు మేల్కొన్నాడు. ఇప్పుడు తెలివైన దయగల ఏనుగు ముఖంతో. ఆ క్షణం నుండి అతను గణేశుడిగా పిలువబడ్డాడు. అంటే అక్షరాల గణాలకు అధిపతి. పార్వతీదేవి ఆనందానికి హద్దులు లేవు. ఆమె తన కుమారుడిని కౌగిలించుకుంది. అతని నూతన దివ్య రూపాన్ని ఒక గొప్ప విశ్వ ప్రణాళికతో భాగంగా స్వీకరించింది. గణేశుడి తన తల్లి పట్ల అచంచలమైన భక్తికి, అతని ధైర్యానికి పరమశివుడు ఎంతగానో కదిలి అతనికి అనేక శక్తివంతమైన వరాలను ప్రసాదించారు. ఆ విధంగా గణేశుడు సమస్త విఘ్నాలకు అధిపతి అవుతాడు. వాటిని సృష్టించే మరియు తొలగించే దివ్యశక్తితో అతనే విఘ్నాలకు అధిపతి. అతను దేవతలందరిలో ప్రథముడు అవుతాడు. అంటే గణేశుడిని మొదట పూజించకుండా ఏ పూజైనా లేదా శుభకార్యమైనా పూర్తి కాదు. అతను శివుడి దివ్య పరిచాలకులకు గణాలకు అధిపతిగా ఆదేశిస్తాడు. ఇంకా విద్య మరియు జ్ఞానానికి పోషకుడు అవుతాడు. గణేశుడి యొక్క ప్రత్యేక రూపంలోని ప్రతి అంశం ఒక్కొక్క దాన్ని సూచిస్తుంది. ఆయన యొక్క ఏనుగు తల జ్ఞానాన్ని, తెలివితేటలు మరియు అడ్డంకులను అధిగమించడానికి అవసరమైన అపారమైన బలానికి ప్రతీక. ఆయన పెద్ద చెవులు వినడం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తాయి. ఇకపోతే వక్రతుండం పవిత్రమైన ఓం శబ్దానికి ప్రతీక.
విఘ్నేశుడి యొక్క బొజ్జ జీవితంలోని మంచి చెడు అనుభవాలను జీర్ణం చేసుకునే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఈ అద్భుతమైన దివ్య జనన కథ ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల చవితి నాడు గణేష్ చతుర్థిగా, వినాయక చవితిగా అపారమైన ఉత్సాహంతో జరుపుకుంటారు. ప్రియమైన విఘ్నహర్త అయిన శ్రీ గణేశుడు మీ ప్రయాణాన్ని జ్ఞానంతో, శ్రేయస్సుతో మరియు ఆధ్యాత్మిక వృద్ధిని ఆశీర్వదించుగాక. ఈ ఆకర్షణీయమైన కథలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. మన గొప్ప హిందూ వారసత్వం గురించి మరియు అంతర్దృష్టుల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై గణేష, జై జై గణేష.
మీరు ఈ QR code ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు Sri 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 Bhagavan Venkaiah Swamy వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.